Hi shalom, hope you are doing good. Have a great day. చూడండి, మన లైఫ్లో ఏదైనా మనం దేనికోసమైనా మనం ప్రయత్నిస్తున్నప్పుడు ఆ పని అవ్వకపోతే అది బ్యాక్ అయిపోతూ ఉంటుంటే దాని నుంచి మనం పడిపోతూ ఉన్నప్పుడు మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. నేను దేవునికి ప్రార్థిస్తున్నాను, దేవుళ్ళలోనే జీవిస్తున్నాను, అయినా కూడా నాకు ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి మనం చాలా అంటే చాలా ఫీల్ అయిపోతాము, కృంగిపోతూ ఉంటాం. అది మన పర్సనల్ లైఫ్ కావచ్చు, అట్లా లేకుంటే మన జాబ్ విషయంలో కావచ్చు, ఇంకా మన బిజినెస్ విషయాల్లో కావచ్చు, ఫ్యామిలీ ఎక్సెట్రా ఏ విషయంలో అయినా కానీ మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. కానీ మీరు ఒకటి గ్రహించండి, ఇక్కడ దేవుడు మన కోసం చాలా గొప్ప ప్రణాళిక చేస్తున్నారు. ఈ మధ్యలో చాలా హార్డ్ సిచ్యువేషన్స్ అనేవి వస్తాయి, కంపల్సరీగా వస్తాయి. దాన్ని మనం ఫేస్ చేసి ఆయన మీద విశ్వాసంతో ఆయన మీద భారం వేసి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకి సక్సెస్ అనేది ఉంటుంది. మనకి ఆయన ఇవ్వాలనుకుంటుంది తాత్కాలికమైన విజయాన్ని కాదు, కానీ నిరంతరమైన విజయాన్ని ఆయన మనకి ఇవ్వాలనుకుంటున్నారు. సో అట్టి విజయాన్ని మనం పొందాలి అంటే మనం విశ్వాసము కలిగి ఆయన యందు పట్టుకొని మనం ఆయన్ని పట్టుకొని ఉండాలి, ఆయన్ని విడవకూడదు. విడిచినట్లయితే ఆయన మీకు ఎలా చేస్తారు? చేయరు కదా. ఆయన పట్టుకొని ఉండండి. మీ తల్లిదండ్రులు మీకు ఏమైనా చేయకపోతే మీరు వదిలేస్తారా? వదలరు కదా. వాళ్ళని పట్టుకొని ఉంటారు, 100 సార్లు అడుగుతూనే ఉంటారు, పదే పదే వాళ్ళని విసిగిస్తూనే ఉంటారు. మరి మన దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఎందుకు మీరు వదిలేసి వెళ్ళిపోతారు? నా రియల్ లైఫ్లో అయితే నేను చాలామంది నా రిలేటివ్స్లోనే చూశాను. ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో మంచి అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకున్నది జరగట్లేదు అని చెప్పేసి దేవుణ్ణి విడిచిపెట్టేసి వాళ్ళు అన్యులుగా మారిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎందుకు వాళ్ళు అలా అంటే వాళ్ళు గ్రహించలేకపోతున్నారు, నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, నిజమైన దేవుడు, సర్వ సృష్టిని సృజించిన వాడు నా దేవుడు, నా దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని వారు నమ్మక విడిచిపెట్టేసి వాళ్ళు లోకాశల కోసమో లేదంటే ఈ లోక సంబంధమైన వాటి కోసమో ఆకర్షితం అయిపోయి వాళ్ళు జారిపోయారు దేవుడి నుంచి. సో ఇలా అనేక మంది ఇప్పుడైతే ఉంటున్నారు. సో ప్లీజ్ దయచేసి గ్రహించండి, దేవుని వాక్యముని మీరు పట్టుకొనండి. చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయం 7వ వచనంలో ఇక్కడ మనకి దేవుడు యేసుక్రీస్తు ప్రభు అండ్ పేతురు వీరిద్దరి మధ్య కాన్వర్జేషన్. అది ఎప్పుడు అంటే దేవుడు తండ్రికి తన ఆత్మను అప్పగించుకునే ముందు రోజు మన తండ్రి తన శిష్యుల పాదములు కడిగినప్పుడు పేతురు కాన్వర్జేషన్లో ఒక మాట చెప్పి ఉన్నారు. అదేమిటంటే, అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పెను. సో అవును, ఇప్పుడు నీకు తెలియదు నేనేం చేస్తున్నాను అనేది, నీకు తర్వాత తెలుస్తుంది. మనం తర్వాత తెలుసుకుని తర్వాత రియలైజ్ అయితే ఏముంటుంది చెప్పండి? అదే ఇప్పుడు తెలుసుకుని ఇప్పుడు గ్రహించి ఇప్పుడు రియలైజ్ అయ్యి ఆయన్ని అర్థం చేసుకున్నట్లయితే మనం ఎలా ఉంటాం?
సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు నా లైఫ్లో ఏం లేదు, నా కెరియర్ అంత ఇట్లా అయిపోతుంది, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, దేవుడికి మొరపెడుతున్నాను, పట్టించుకోవట్లేదు, నా మొర వినట్లేదా అని దిగులుతో అయితే మీరు ఉండొద్దు. డెఫినెట్గా ఆయన మన ప్రతి చిన్న ప్రార్థన, చిన్న మొర కూడా ఆయన ఆలకిస్తున్నారు. మీకు సమయం వచ్చినప్పుడు ఆయన అత్యధికంగా దయచేస్తారు. ఆయన మనకి ఇవ్వాలనుకుంటుంది పర్మనెంట్ సక్సెస్ని ఇవ్వాలనుకుంటున్నారు. సో ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోనండి, వాక్యాన్ని అనుసరించండి, వాక్యాన్ని పట్టుకొని ఉండండి, మీకు ప్రతిదీ కూడా తెలుస్తుంది. విడిచిపెట్టకండి. దేవుణ్ణి విడిచిపెట్టినట్లయితే ఆయన ఇక్కడైతే మీరు సంతోషాన్ని పొందగలుగుతారేమో కానీ పరలోక రాజ్యంలో మీకు శాశ్వతమైన సంతోషము, ఆనందము అనేది మీకు దొరకదు. సో మీరు అనుసరించండి, వాక్యంని పట్టుకోనండి, గ్రహింపు కలిగి జీవించండి, ప్రతిదీ కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకి అవును ప్రతి ఒక్కరు సక్సెస్ కోసం చూస్తారు, కానీ మనం ఎప్పుడైనా సక్సీడ్ అవ్వాలి అంటే, విజయాన్ని పొందాలి అంటే మధ్యలో చాలా ఆటంకములు వస్తాయి. ఆ ఆటంకములన్నిటినీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ ఆటంకాలకి మనం కృంగిపోయి నాకు దేవుడు ఏం చేయట్లేదు మీరు బ్యాక్ స్టెప్ వేసేస్తే ఆయన ఇంకేం చేస్తారు? మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళినప్పుడే కదా ఆయన చేస్తారు. అక్కడే మీరు స్టాప్ అయిపోయి బ్యాక్ స్టెప్ వేస్తారా లేకపోతే ముందుకు వెళ్తారా? సో ఒకసారి ఆలోచించుకోనండి. బ్యాక్ స్టెప్ వేసి వెనక్కి వచ్చినట్లయితే మనం ఎప్పుడు ఏది కూడా అసలు సక్సీడ్ అవ్వలేము. మనం ఆయన మీద ఆధారపడి విశ్వాసం ఉంచి నా దేవుడు చేస్తాడన్న నమ్మకంతో ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం విజయాన్ని చూడగలం. మన జీవితంలో మన లైఫ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ప్లీజ్ గ్రహించండి, ఎవరు కూడా దేవుడిని విడిచిపెట్టద్దు. He's coming soon, రాకడ సమీపంలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మెలకువ కలిగి జీవించండి, లోకానికి ఆకర్షణీతం అవ్వద్దు. దయచేసి వినండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక మందికి చెప్పండి. నేనైతే చాలామందిని చూశాను, మా ఫ్యామిలీ మా రిలేటివ్స్లోనే చాలామందిని చూశాను ఇలా విడిచిపెట్టిన వాళ్ళని. సో మీకు కూడా ఇట్లా ఏమైనా అనిపిస్తుంటే కనుక దయచేసి అది సైతాను శోధన మాత్రమే గ్రహించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సైతాను మిమ్మల్ని ఆకర్షించుకుంటుంది. సో మీరు దానికి లొంగిపోవద్దు. లొంగిపోతే మన జీవితాలు నాశనం అయిపోతాయి. సో దయచేసి మన జీవితాలను తీసుకెళ్ళి సైతాను చేతిలో పెట్టొద్దు. దేవునికి సమర్పించుకోనండి, ఆయన పైన ఆధారపడి జీవించండి. ఆయన మన కొరకు చాలా గొప్ప ప్రణాళిక చేస్తున్నారు. సో ఇది అంతయు కూడా మనం పొందాలి, ఆయన వెంట మనం వెళ్ళాలి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన మీద ఆధారపడి జీవించండి. Thank you.